Hello viewers, welcome back to my channel Adhvik innovative creations. ఈరోజు మనం నల్లేరు పచ్చడి చేసుకుందామండి. నల్లే నల్లేరు అందరికీ ఐడియా ఉండకపోవచ్చండి. చూడండి, అలా ఉండిద్ది. ఒక కెనుపులు కెనుపులుగా ఉంటుంది. మన ఎముకలు ఎలా ఉంటాయి చూసారా, ఒక బోన్కి ఒక బోను ఎలా జాయింట్లు ఉంటాయో అలా ఉంటుంది. దాన్ని చెట్టు పైనుంచి మూడు కనుపులు మాత్రమే తీసుకోవాలి, అలా కట్ చేయాలి. తర్వాత ఒక బాండీ పెట్టేసుకొని అందులో నువ్వులు, ఎండుమిరపకాయలు, ధనియాలు, కొంచెం జీలకర్ర తీసుకొని వేయించుకోవాలి. మొత్తాన్ని వేయించేసుకొని తర్వాత కొంచెం మినపప్పు కూడా యాడ్ చేసుకుందామండి. ఈ నల్లేరు ఎముకల్ని చాలా దృఢంగా చేస్తుందండి. ఈ కెనుపుల దగ్గరని పీచులు పీచులుగా వస్తుంది, దాన్ని బాగా తీసేసుకోవాలి. మరీ లేతే తీసుకున్నాం అనుకోండి అలా ఏమీ రాదు, అందుకని లేతే తీసుకునే చేసుకుందాం. మినపప్పు కూడా చూడండి యాడ్ చేసేసుకొని బాగా వేయించుకోవాలండి. అవన్నీ బాగా వేగితేనే టేస్ట్ బాగుంటుంది. వేయించేసుకొని అవి మనం పక్కకు తీసి పక్కకు పెట్టేసుకుందాము. నల్లేరు నాలుగు కనుపుల వైపు ఉంటుంది చూడండి, అదంతా నీట్గా తీసుకోవాలి. ఆకులను కూడా వాడుకోవచ్చండి. అదే బాండిలో ఇంకొంచెం ఆయిల్ వేసుకుందాము. కొంచెం టమోటా, నల్లేరు ఆకులు, నల్లేరు ముక్కలు, నల్లేరు ముక్కలు సైడ్లంతా తీసేసామండి. పీచు అంతా తీసేయాలి. పీచు ఎక్కువ ఉంటే మనకు డైజెషన్ అవ్వదు. బాగా వేగాలండి ఇవి, ఎందుకంటే కొంచెం పసిమి వాసన ఉండిద్ది కదా, అదంతా పోవాలి. అవి వేగేటప్పుడు కొంచెం వాటర్ను కూడా యాడ్ చేసుకోవచ్చు. అవి వేగవంత మామూలుగా కొంచెం నేను వాటర్ యాడ్ చేశాను. కొంచెం పసుపు, కొంచెం ఉప్పు అన్నీ వేసుకొని కొంచెం బాగా ఏగనివ్వాలండి. మూత కూడా పెట్టేసుకోవచ్చు, బట్ నాకు బాగానే వేగాయండి. నేను లేత తీసుకున్నాను కదా, అందుకని నేనేం మూత పెట్టలేదు. కొంచెం ఉప్పు వేసుకోండి. అవి బాగా మగ్గిన తర్వాత ఆపేసి కొంచెం చల్లారనివ్వాలి. చూడండి ముక్క ఉడికిందా లేదా అలా చెక్ చేసుకోవాలి. ఇవి మామూలుగా మన ఆకుకూర కాదు కదండి, కొంచెం గట్టిగా ఉండిద్ది కదా, కొంచెం టైం పడుతుంది. అలా అయిన తర్వాతనే ఆపాలి. చల్లారి అయ్యి కదండి మనం ఇందాక వేయించుకున్నవి అవన్నీ మిక్సీలో వేసుకొని కొంచెం ఉప్పు యాడ్ చేసుకొని మిక్సీ తిప్పుకుందాం. అది తిప్పేసుకున్న తర్వాత మనం కొంచెం చింతపండు నానబెట్టుకుందాం. నానబెట్టుకున్న తీసి చింతపండు కూడా వేసి మిక్సీ తిప్పుకుందాం. ఇవన్నీ తిప్పిన తర్వాత మనం ఇందాక ఈ ఆకుకూర, నల్లేరు, టమాటాలు మగ్గ మగ్గబెట్టినటువన్నీ పక్కన పెట్టాం కదా, అవి కూడా వేసి మిక్సీ తిప్పుకుందాం. చూడండి బాగా గ్రైండ్ చేసేయండి, మెత్తగా అవ్వాలి, మరీ పలుకు పలుకు ఉండొద్దు ఇది మాత్రం. చూడండి ఇలా చేశాను. చూడండి గ్రైండ్ అయిన తర్వాత ఎలా ఉందో. పోపు కూడా పెట్టుకోవచ్చండి, బట్ నేను ఆల్రెడీ నూనెలో మగ్గిన వాటికి నేను పెట్టను. మనం ఇంకోసారి ఇంకో మోడల్లో కూడా చేసుకొని చూపిస్తానండి, అప్పుడు వేస్తాను. మిగిలిన ఆయిల్ దీంట్లో కలిపాను. ఇది ఎముకలకు చాలా మంచిదండి, ఎముకలు గట్టి పడతాయి, కాల్షియం చాలా హెవీగా ఉంటుంది. టెన్ డేస్కి మంత్కి ఒకసారి తిన్నా చాలండి, చాలా బాగుంటుంది. పిల్లలకు కూడా బాగా మంచిదండి, ఎముకలు గట్టి పడతాయి, విరిగిన ఎముకలు కూడా అతుక్కుంటాయి, అంత మంచిది. మనకు ఒక సామెత ఉంది చూసారా, నల్లేరు మీద నడకలాగా అలా. Thank you.